ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ మధ్యకాలంలో ఫ్రీ వెడ్డింగ్ షూట్ అని ఒకటి వచ్చిందండి. ఈ ఫ్రీ వెడ్డింగ్ షూట్స్ ద్వారా చాలా దారుణాతి దారుణంగా తయారవుతూ ఉన్నారు. యువత విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉన్నారు. కొద్ది రోజుల క్రితం వాట్సాప్లో ఒక 2-3 ఫోటోలు నాకు పంపించారు. గురువుగారు దీని గురించి మాట్లాడండి, ఈ మధ్యకాలం ఫ్రీ వెడ్డింగ్ షూట్ పేరిట చాలా దారుణాతి దారుణంగా యువత తయారైపోతూ ఉన్నారు, మరీ ఘోరం, చూడలేకపోతూ ఉన్నాం. పెళ్లికి ముందే పెళ్లి చేసుకునేటువంటి జంట ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్ధనగ్నంగా బట్టలు ధరించి ఈ చెరువుల దగ్గర, ఈ నదుల దగ్గర ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. పార్కుల్లో చేతులు వేయరాని చోట చేతులు వేసుకొని ఫోటోలు తీసి వాట్సాప్లో పెడుతున్నారు, ఫేస్బుక్లో పెడుతున్నారు, ఇన్స్టాగ్రాముల్లో పెడుతున్నారు, స్టేటస్లో పెట్టుకుంటున్నారు. ఎంత దారుణంగా తయారైపోతూ ఉన్నారు. దీని గురించి ఒకసారి మీరు అవగాహన కలిగించండి. మీలాంటి పెద్దలు అవగాహన కలిగిస్తే కొంతమంది అయినా మారుతారు. ఎందుకంటే ఇంతకుముందే మీరు ఒక వీడియో చేశారు పుట్టినరోజు గురించి. పుట్టినరోజు నాడు స్నానం చేసిన తర్వాత భగవంతుణ్ణి ఎలా పూజించాలి, ఏ ఏ పనులు చేయాలి అని మీరు ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో చెప్పారు, పుట్టినరోజు నాడు కొవ్వొత్తులు ఆర్పకూడదు, కేకు మీద ఈ కొవ్వొత్తులు పెట్టేసి దీపాలు ఆర్పకూడదు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం హరతుమే పాపం, సంధ్యాదీపం నమోస్తుతే. దీపాన్ని మనం పూజించాలి కానీ దీపాన్ని ఆర్పకూడదు అని చెప్పారు. ఆ విషయం తెలుసుకుని చాలామంది ఇప్పుడు కేకు మీద దీపాలు ఆర్పడం మానేశారు. అదేవిధంగా కేకుల మీద పేర్లు రాసి ఆ పేర్లను కత్తులతో కోసేవాళ్ళం మేము. మీరు చెప్పిన తర్వాత ఇప్పుడు కేకు మీద అసలు మేము పేరు రాయడం లేదు. చక్కగా కేక్ తెచ్చి తింటున్నాం కానీ ఆ కేక్ మీద పేర్లు రాయడం, ఫోటోలు వేయడం ఇటువంటి పిచ్చి పనులు మేము చేయడం లేదు. కాబట్టి మీ ద్వారా చాలా మంచి విషయాలు తెలుసుకున్నాము. చాలామంది మీలాంటి పెద్దలు చెప్తే వింటారు, కొంతమంది అయినా వింటారు. నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే నాకు తెలిసినటువంటి మంచి విషయాలను వీడియోల ద్వారా అందజేస్తూ ఉన్నాను. కొంతమంది అయితే ఆ వీడియోల్ని చూసి చక్కగా గురువుగారు మీరు చెప్పిన విధంగానే మేము నడుచుకుంటూ ఉన్నాము, మీరు చెప్పిన విధంగా మేము పూజ చేస్తూ ఉన్నాము, మీరు చెప్పిన విధంగా మేము స్తోత్రాలని చదువుకుంటూ ఉన్నాము, ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము. ఈ బర్త్డే రోజు మేము ఈ దీపాలు ఆర్పడం లేదు, కేకుల మీద పేర్లు రాసి కత్తులతో కోయడం లేదు, చక్కగా దేవాలయానికి వెళ్ళి వస్తూ ఉన్నాము, చక్కగా అన్నదానం చేస్తూ ఉన్నాము, ఇంటి దగ్గర పచ్చని చెట్లను నాటుతూ ఉన్నాము. ఇటువంటి విషయాలన్నీ కూడా కామెంట్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా తెలియజేసినప్పుడు నాకు చాలా సంతోషం అవుతుంది. ఎందుకంటే మనం చెప్పినటువంటి మంచి విషయాలను కనీసం కొందరైనా చక్కగా పాటిస్తూ ఉన్నారు కాబట్టి దానికంటే ఇంక సంతోషం ఏముంటుందండి. ఇక అసలైన విషయానికి గనక వస్తే ఈ ఫ్రీ వెడ్డింగ్ షూట్ ద్వారా దారుణంగా, ఘోరాతి ఘోరంగా తయారైపోతూ ఉన్నారండి. చూడండి ఒకసారి, ఎంత నీచాది నీచంగా ఫోటోలు తీసుకొని అప్లోడ్ చేస్తూ ఉన్నారు. పెళ్ళి అంటే ఒక పవిత్రమైనటువంటి తంతు. పెళ్ళికి మనం ఎందుకండి ఒక ముహూర్తాన్ని నిర్ణయిస్తాము? ఎప్పుడంటే అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు కదా. పెళ్ళికి ఒక ముహూర్తం ఉంటుంది. సులగ్నో సావధాన, శుభముహూర్తో సావధాన, లక్ష్మీనారాయణ ధ్యానో సావధాన. పెళ్ళి అంటే ఒక పవిత్రమైనటువంటి తంతు. పెళ్ళికి ఎందుకండి ఒక మంచి ముహూర్తాన్ని మనం పెట్టుకుంటాము? ఎప్పుడంటే అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు కదా. పెద్దల సమక్షంలో బాజా భజంత్రీల మధ్యన వేద మంత్రాల ద్వారా పెద్దలు అక్షంతలు వేసి దీవిస్తూ ఉంటే ముక్కోటి దేవతల్ని ఆ పెళ్లి వేదికలోకి ఆవాహనం చేసి వాళ్ళు జీవితాంతము సంతోషంగా ఉండాలని చక్కగా ఒక ప్రక్రియ ద్వారా పెళ్లి చేస్తారు. ఆ పెళ్లిలోనే భార్యాభర్తలు ఒకరినొకరు చూసుకోవాలి. పెళ్ళి అయిపోయిన తర్వాత ఎన్ని ఫోటోలైనా తీసుకోండి, ఎక్కడికి కావాలంటే అక్కడికి తిరగండి. మీరు జీవితాన్ని ఎలా సంతోషంగా గడపాలనుకుంటున్నారో అలా గడపండి. ఊటీకి వెళ్ళాలా, కొడైకెనాల్కి వెళ్ళాలా, గోవాకు వెళ్ళాలా, ఎక్కడికి కావాలైనా వెళ్ళవచ్చు. ఎలాగైనా మీరు ఫోటోలు తీసుకోవచ్చు, అది మీ పర్సనల్. కానీ పెళ్ళికి ముందు దారుణంగా చూడండి, చేతులు వేయరాని చోట వేసి, పెళ్లి కాకముందే ఆ వధువు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని తుప్పల్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ ఆ అమ్మాయిని పడుకోబెట్టి ఆ అమ్మాయి మీద ఈ అబ్బాయి పడుకొని అసహ్యంగా ఫోటోలు తీసి పెళ్లికి ముందే దాన్ని వాట్సాప్లో, ఫేస్బుక్లో పెడుతూ ఉన్నారు. కొంతమంది అయితే ఈ పెళ్లికి ముందే ఫ్రీ వెడ్డింగ్ షూట్ పేరిట దారుణాతి దారుణంగా ఫోటోలు తీసుకొని పెళ్లి పీటల మీదకి వచ్చే తర్వాత పెళ్ళిళ్ళు ఆగిపోతూ ఉన్నాయి. ఈ పెళ్లి చేసుకునేటువంటి వరుడేమో ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని వాడు సెటిల్ అయిపోతాడు. కానీ పెళ్లికి ముందే ఈ పెళ్లి కూతురు ఇతనితో ఫోటోలు తీసుకొని ఉంటుంది. అవి వాట్సాప్లో, ఫేస్బుక్లో విపరీతంగా పంపించేసి ఉంటారు. దాన్ని 10 మంది చూసిన తర్వాత ఈ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఈవిడ జీవితం కుక్కలు చంపినటువంటి విస్తర కాదా? ఒకసారి ఆలోచించండి. ఏమండి, ఒక విషయం అడుగుతాను. పెళ్లికి ముందే ఇంత అసహ్యంగా ఫోటోలు తీసుకుంటున్నారు కదా, తల్లిదండ్రులకు తెలిసి తీసుకుంటున్నారా, తెలియక తీసుకుంటున్నారా? ఒకవేళ ఇంత నీచంగా మీరు ఫోటోలు తీసుకొని దాన్ని ఫేస్బుక్లో, వాట్సాప్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు, ఆల్బమ్స్ చేసి పెట్టుకుంటూ ఉన్నారు. మీ తల్లిదండ్రులు, మీ బంధువులు చూస్తే మీ ముఖం మీద ఉమ్మేయరా? అసలు మిమ్మల్ని ఏమీ అనరా వాళ్ళు? ఇంత నీచంగానా పెళ్లికి ముందే ఫ్రీ వెడ్డింగ్ షూట్ పేరిట ఇంత అసహ్యంగా ఫోటోలు తీసుకుంటున్నారే, అసలు మీకు సంస్కారం ఉందా? ఏదో ఎంగేజ్మెంట్ అప్పుడు ఈ ఉంగరాలు తొడుక్కునేటప్పుడు ఫోటోలు తీస్తారు, ఆ ఫోటోల్లో పెద్దలందరూ ఉంటారు కాబట్టి పర్వాలేదు. పెళ్లిలో, రిసెప్షన్లో ఫోటోలు తీస్తారు, పెళ్ళి అయిన తర్వాత మీ ఇష్టం. పెళ్లికి ముందే ఇంత అసహ్యంగా అర్ధనగ్నంగా బట్టలు వేసుకొని తొడలు కనిపించే విధంగా నీచాది నీచంగా ఫోటోలు తీసుకుంటున్నారే, అసలు ఎందుకు? దీనివల్ల ప్రయోజనం ఏముంది? సమాజం ఎంత చెడిపోతుంది. ప్రతి ఒక్కరూనండి. ఇప్పుడు ఇళ్లలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా ఇలాగే తయారైపోయారండి. మారుతున్న సమాజంతో పాటు మనము మారవలే. ఎందుకంటే ఈ ఫ్రీ వెడ్డింగ్ షూట్ అనేది అందరూ చేస్తూ ఉన్నారు, మన పిల్లలు చేస్తే తప్పేముంది అని ఇంట్లో ఉన్నటువంటి పెద్దలే పంపిస్తూ ఉన్నారండి బయటకు. పెళ్లికి ముందు ఇటువంటి వికృతమైన పిచ్చి చేష్టలు ఎందుకు చేస్తున్నారు, వీల్లేదు అని కనీసం ఆడపిల్ల తల్లిదండ్రులైనా అమ్మాయికి తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది కదండి. ఒక కులం వారు కాదు, ఒక వర్గం వారు కాదు, అందరూ అలాగే తయారైపోయారండి. పెళ్లికి ముందే ఫ్రీ వెడ్డింగ్ షో, అర్ధనగ్నంగా ఫోటోలు తీసుకోవడము, ఈ చెట్ల మీద ఎక్కి ఒకరినొకరు కౌగిలించుకొని ఫోటోలు తీసుకోవడము, ఈ పడవలో వెళుతూ ఒకరినొకరు ముద్దులు పెట్టుకొని ఆ నీళ్లలో దూకేయడము, తుప్పల్లో పడుకొని పొర్లాడడము, బట్టలంతా కూడా విప్పేసి ఒకే దుప్పట్లో దూరుకొని ఫోటో తీసుకోవడము, ఎంత అసహ్యంగా ఉంటుందండి పెళ్లికి ముందు ఇవన్నీ కూడా. చిన్నపిల్లలు చూస్తే ఏమనుకుంటారు అనేటువంటి కనీస జ్ఞానమైన అవసరం లేదా? ఎటుపోతూ ఉన్నాం మనము? ఇక ఈ మధ్యన పెళ్ళిళ్ళకు వెళ్ళాలంటే కూడా చిరాగ్గా ఉంటుందండి. ఎంత అసహ్యంగా తయారయ్యారంటే, ఈ రిసెప్షన్లో గానా బజానా, డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవైతే పర్వాలేదు. ఇక పెళ్లి జరిగేటప్పుడు కూడా మాంగళ్యధారణ అయిపోగానే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు డ్యాన్స్ వేయాలి అక్కడ. అది మంచి పాట అయినా పెట్టి డ్యాన్స్ వేస్తారా అంటే చూడండి, చిత్ర విచిత్రమైనటువంటి పాటలు. దెబ్బలు పడతాయిరో మామ దెబ్బలు పడతాయిరో, ఊ అంటావా మామ ఊహూ అంటావా, ఇటువంటి పాటలు వేసి గంతులు వేస్తూ ఉన్నారు పెళ్లి వేదిక పైన. ఇక పెద్దలైనా వాళ్లకు బుద్ధి చెబుతారా అంటే పెద్దలు కూడా అలాగే తయారైపోయారండి. పెళ్లి కొడుకు తల్లి తండ్రి కావచ్చు, పెళ్లి కూతురు తల్లి తండ్రి కావచ్చు, వాళ్ళు కూడా ముఖానికి స్ప్రేలు కొట్టుకొని ఈ చినిగిపోయినటువంటి పేపర్ల మీద చల్లుకొని వాళ్ళు కూడా గంతులు వేస్తూ ఉంటారు. ఆ పెళ్లిలో దేవతలు ఉంటారా? ఒక పవిత్రమైనటువంటి తంతు పెళ్ళి. ఆ పెళ్లిలో ఇటువంటి పిచ్చి పిచ్చి పాటలు వేసుకొని పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేసుకొని గంతులు పెడుతూ ఉంటే అసలు అక్కడ దేవతలు ఉంటారా? అందుకే ఈ మధ్యకాలంలో విడాకులు విపరీతంగా పెరిగిపోయాయి. పెళ్ళైన 6 నెలలకే విడాకులు, సంవత్సరానికే విడాకులు. ఒకవేళ వాళ్ళు కలిసి ఉన్నా వాళ్ళకి సంతానం ఉండదు, బిడ్డలు పుట్టకుండా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎందుకంటే ఇటువంటి పిచ్చి పిచ్చి చేష్టలు పెళ్లి మంటపంలో చేయడం ద్వారా అక్కడికి వచ్చినటువంటి దేవతలు శపించి వెళ్ళిపోతారు. మన హిందూ సంప్రదాయం ఎంత గొప్పదండి. విదేశాల వాళ్ళు కూడా మన సంప్రదాయానికి విలువిస్తున్నారు. మన పద్ధతిలో విదేశాల్లో కూడా పెళ్ళిళ్ళు జరిపించుకుంటూ ఉన్నారు. అటువంటి పవిత్రమైన సనాతన ధర్మంలో పుట్టిన మనము ఇటువంటి పిచ్చి చేష్టలు చేయవచ్చా? ఒకసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. పెద్ద పెద్ద కోటీశ్వర్లు మాత్రమే కాదండి, మధ్య తరగతి వాళ్ళు కూడా ఈ మధ్యన ఫ్రీ వెడ్డింగ్ షూట్ చేయకపోతే బాగుండదేమో, మనం బంధువుల దగ్గర చులకనైపోతామేమో అని తల్లిదండ్రులే పంపిస్తూ ఉన్నారు ఫ్రీ వెడ్డింగ్ షూట్కి.
ఎక్కడికి పడితే అక్కడికి తీసుకొని వెళ్ళి అమ్మాయిని ఎక్కడ పడితే అక్కడ తాకి పెళ్లికి ముందే చెయ్యరాని వికృత చేష్టలన్నీ కూడా చేసి ఎంతోమంది అమ్మాయిల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఇప్పటికైనా మనమందరము కూడా జాగ్రత్త పడాలి. పెళ్లికి ముందు ఈ పిచ్చి పిచ్చి ఫోటోలు, పిచ్చి పిచ్చి షూటింగ్లు ఏంటండి? మన ఇళ్లలో ఎవరైనా మేము ఫ్రీ వెడ్డింగ్ షూట్ ఫొటోస్ తీసుకుంటామంటే, నాయన పెళ్ళి అయిపోయిన తర్వాత మీరు ఎన్ని ఫోటోలు కావాలంటే అన్ని ఫోటోలు తీసుకోండి. నాయనా నీ భార్యను ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకొని వెళ్ళు, పెళ్లికి ముందు ఇవేవి కుదరవు. మేము గొప్ప కుటుంబంలో జన్మించినటువంటి వాళ్ళము, మాకు కొన్ని ఆచారాలు ఉంటాయి, మా అమ్మాయిని మేము ఎక్కడికి పంపించము, ఇష్టం ఉంటే పెళ్లి చేసుకోండి, లేకపోతే అవసరం లేదు అని నిక్కచ్చుగా చెప్పేసేయండి. పెళ్లికి ముందు ఇటువంటి వికృత చేష్టలు చేసినట్లయితే మనకు చాలా ప్రమాదం ఉంటుంది. దయచేసి గ్రహించండి. పెళ్లి అనేది ఒక పవిత్రమైనటువంటి తంతు. ఆ పవిత్రతను కాపాడండి. మీ బంధువుల్లో కావచ్చు, మీ స్నేహితుల్లో కావచ్చు, మీ ఇంట్లో ఉన్నటువంటి మీ పిల్లలే కావచ్చు, ఇటువంటి వికృత చేష్టలు చేస్తూ ఉంటే తప్పకుండా మీరు ఖండించాలి. అప్పుడే సమాజం బాగుంటుంది, మన సనాతన ధర్మం బాగుంటుంది. మీ అందరికీ చక్కగా అవగాహన కలిగిందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.